అస్సలాముఅలైకుం, hi guys, welcome back to my channel, welcome to another vlog. చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ చేస్తున్నాను. ప్రస్తుతం నేనున్న ప్లేస్ ఏంటంటే విజయవాడ సండే మార్కెట్ ఇది. అండ్ ఆల్సో ఈ సండే మార్కెట్ని chor bazaar అని కూడా అంటారు. అండ్ ఫస్ట్ టైం అయితే నేను ఈ ప్లేస్కి వచ్చాను. అసలు ఇక్కడ ఇలా ఉంటుందని కూడా నాకు తెలీదు. ఇక్కడ అన్నీ కూడా కొన్ని బ్రాండెడ్ ఐటమ్స్, మొబైల్ ఫోన్స్, కొన్ని ఎలక్ట్రానిక్ యాక్సెసరీస్ అవన్నీ కూడా సో సెకండ్ హ్యాండ్లో అండ్ చోర్ ఐటమ్స్ అమ్ముతారంట. చీప్ రేట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, అంటే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉన్నాయి. సో అవి బ్రాండెడ్ ఒరిజినలా కాదా అనేది సో కొన్న వాళ్ళకే తెలుస్తుంది. అండ్ అలాగే ఇక్కడ ఎక్కువగా పిల్లల ఆడుకునే వస్తువులే ఎక్కువగా ఉన్నాయి. అండ్ కొన్ని అయితే ear pods, mobile phones and speakers అలాంటివి ఉన్నాయి. సో ఇంకా కూడా watches, wall clocks and jewelleries కూడా ఉన్నాయి. ఇక్కడ మనం బార్గింగ్ చేసుకోవచ్చు, మనం ఇష్టం వచ్చినంత బార్గింగ్ అయితే చేయొచ్చు. అండ్ ఫోన్స్, మొబైల్ ఫోన్స్ అయితే చాలా తక్కువ రేట్కి అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా, వేయింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి, వాల్ క్లాక్స్, స్పెట్స్ ఇలా. అండ్ ఇక్కడ పాత కాయిన్లు, పాత నోట్స్ కూడా అమ్ముతున్నారు. ఇవి వచ్చే స్పీకర్స్ అన్నమాట. సో మనం బార్గింగ్ చేసిన దాన్ని బట్టి మనకి ఇస్తున్నారు వాళ్ళు. అండ్ ఇక్కడ ear rings, chokers and chains అలాంటివి జ్యువెలరీస్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ కదా, డ్రెస్సెస్కి మనం బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసే హ్యాంగింగ్స్ సెట్స్ అయితే ఉన్నాయి, కలర్ కలర్ సెట్స్. సో ఒక సెట్కి డజన్ వస్తాయంట. ఈ కాస్ట్ అయితే 50 రూపీస్ చెప్పారు. అండ్ బార్గింగ్ చేసుకోవచ్చు మనం. పిల్లల టాయ్స్ అయితే ఉన్నాయి. బయట రేట్స్ కంటే ఇక్కడ హాఫ్ రేట్కి అయితే ఇస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం డ్యామేజ్ అలా ఉన్నాయన్నమాట. షో పీస్వి అలా ఇవి అని చెప్తున్నారు. బట్ క్వాలిటీ కానీ బాగాలేదు, అది డ్యామేజ్ అయి ఉన్నాయి. సో మనం జాగ్రత్తగా చూసుకొని బార్గింగ్ చేసి తీసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఆ పక్కనే fish market కూడా ఉంది. ఇది వచ్చేసి వన్ టౌన్లో ఉందన్నమాట. సో fish market అండ్ ఇక్కడ వచ్చేసి చింత చిగురు, గోరింటాకు ఇలా కోళ్ళు కూడా అమ్మేస్తున్నారు ఈ chor bazaar దగ్గర. అండ్ ఈ చిన్న చిన్న కోళ్ళు ఉన్నాయి చూసావా, ఆల్రెడీ ఎండకి సగం అయితే చచ్చిపోయి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాం మేము. సో లైవ్ ఫిష్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ పీతలు, రొయ్యలు ఇలా చాలా ఉన్నాయి. పీతలు అయితే ఇంకా బతికే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫిషెస్ తీసుకొని ఇక్కడే బాగు చేపించుకొని వెళ్ళొచ్చు. ఈ ఫిష్ చూసారా ఎంత పెద్దగా ఉందో. అండ్ పాప మామ అయితే కట్ చేయలేకపోతుంది.
అండ్ ఇక్కడ ఇవి చూడండి, అమ్మో చికెన్ పార్ట్స్ చూడండి ఎలా ఉన్నాయో. సో చికెన్లో ఉండే పార్ట్స్ మొత్తం ఇలా విడివిడిగా కుప్పలు కుప్పలు పెట్టి అమ్మేస్తున్నారు అనమాట. దాంట్లో ఉండే స్టమక్, లివర్, హార్ట్ అలా మొత్తం పార్ట్స్ పార్ట్స్ చేసి విడిగా కుప్పలు కుప్పలు అమ్మేస్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ మటన్కి సంబంధించిన పార్ట్స్ కూడా ఈ విధంగానే అమ్ముతున్నారు. ఇక్కడ మటన్ హెడ్, పాయ, అది కాజ్యం అంటారు కదా, కాజ్యం, లివర్ అండ్ మటన్కి సంబంధించిన బ్లడ్ కూడా అమ్మేస్తున్నారు ఇక్కడైతే. అండ్ ఇక్కడ కూడా మనం బార్గింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే ఇవి ఫ్రెష్గా ఉన్నాయా లేవా అనేది జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి మొత్తం కూడా బోటీ కూడా ఉంది ఇక్కడ. బోటీ మొత్తం కుప్పలు కుప్పలుగా పెట్టేసి అమ్ముతున్నారు. సో ఇక్కడ మనకి ఎన్ని కాళ్ళు కావాలి, ఎంత బోటీ కావాలి, లివర్ ఎంత కావాలి అనేది తీసుకోవచ్చు. అండ్ హెడ్కి సంబంధించి హెడ్లో బ్రెయిన్ ఉంటుంది కదా, అది కూడా విడిగా అమ్ముతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎవరైనా గాడిద మాంసం తినే వాళ్ళు ఉంటే సో ఇక్కడ బ్యానర్ పెట్టారు చూడండి, గాడిద మాంసం అమ్మబడును, కేజీ 600 అంట, ఉదయం 6 గంటలకి అమ్మబడును అంట. సో ఎవరైనా తినే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do like, and ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఇంకా ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.